ఉన్నాం. చిత్రం ఏంటంటే, అది ఆపమ్మా, వాటర్ ఆపండి. చిత్రం ఏంటంటే, గతంలో Chandrababu Naidu గారు అధికారంలో ఉన్నప్పుడు సంక్రాంతి కానుకని ఏదో పప్పు ఉప్పు నెయ్యో బెల్లమో ప్రజలకు ఇస్తూ ఉండేవారు. ఈసారి మాత్రం ఆయనకి ఆయనే కానుకలు ఇచ్చుకున్నాడు. ప్రజలకు ఇవ్వడం మానేశాడు ఆయన. ప్రజలకు ఇవ్వడం మానేసి తానే తనకి కానుకలు ఇచ్చుకునే కార్యక్రమాన్ని చేపట్టినట్టుగా ఇవాళ ఉదయం లేచి పేపర్లు చూస్తే మనకు అర్థమవుతుంది. స్కిల్ స్కామ్ ఈ దేశంలో ప్రత్యేకించి మన రాష్ట్రం వరకు చూసుకుంటే చాలా పెద్ద ఎత్తున స్కాము నిర్వహించి వందల కోట్ల రూపాయలు దిగమింగిన కేసు. ఈ కేసు చాలా సంచలనమైన కేసు అయింది ఇది. దానిలో Chandrababu Naidu గారు కూడా అరెస్ట్ అయ్యారు. ఈ కేసు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టిన కేసు కాదు ఇది. ఒరిజినల్గా కేంద్ర ప్రభుత్వం ఈడీ దర్యాప్తు చేసి కేసు పెట్టింది. దీని మీద ఆ స్కామ్లో ఉన్న కొంతమంది కొన్ని కంపెనీల ప్రతినిధుల ఆస్తులు కూడా జప్తు చేశారు. ఈ కేసు మూలాలు Chandrababu Naidu గారి కార్యాలయం దాకా ఉన్నాయని ఆధారాలతో సహా వాళ్లే బయటపెట్టారు. ఈ కేసులో పక్కదారి పట్టిన డొల్ల కంపెనీలకు వెళ్ళిన నిధుల నుంచి సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఆఫీసు సంబంధించిన అకౌంట్లోకి నిధులు వచ్చినాయని కూడా ఆ రోజు ఈడీఏ తేల్చింది. అలాంటి కేసుని నిన్న Chandrababu Naidu గారు ఎత్తేసుకున్నారు. ఆయనే నిందితుడు, ఆయనే న్యాయవాది, ఆయనే తీర్పులు ఇచ్చుకునే న్యాయమూర్తి, ఆయనే ముఖ్యమంత్రి అన్నట్టుగా అన్నీ ఆయనే. ఆయన మీద ఉన్న కేసుల్ని ఆయనే ఎత్తేసుకోవడం అనేది ప్రజాస్వామ్యాన్నే ప్రశ్నార్థకంగా మార్చేసింది. ఒక్క కేసు కాదు, ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న ఒక నాయకుడు తనపై ఉన్న కేసుల్ని తనే ఎత్తేసుకుంటూ ఈ దేశానికి ఒక మెసేజ్ ఇస్తూ ఉన్నాడు. ఇది ఒక ఆనవాయితీగా క్రియేట్ చేసే పరిస్థితి తీసుకొచ్చాడు.
అవినీతి జరిగింది అని కేంద్ర దర్యాప్తు సంస్థలు తేల్చి, ఆనాటి ప్రభుత్వం ఉన్న సిఐడి తేల్చి ఆధారాలతో సహా కేసు పెడితే మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని చెప్పి కేసులన్నీ ఎత్తేస్తున్నారు. ఇది దేనికి సంకేతం Chandrababu Naidu గారని అడుగుతున్నాం. సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న మీరు వ్యవస్థల్ని పరిహాసం చేయడమే కదా, ఇది వ్యవస్థల్ని నీరు కార్చేయడమే కదా. మీరు దోష నిర్దోషాన్ని తేలాల్సింది కోర్టులో కదా. కానీ మీ దర్యాప్తు సంస్థల్ని మీ ఇంట్లో మీ వ్యక్తిగత సంస్థలుగా మార్చేసి కావలసినట్టుగా రికార్డులు రూపొందించుకొని సుప్రీంకోర్టులో కూడా వాదనలు జరుగుతున్న కేసుని ఇవాళ స్కిల్ స్కామ్ కేసుని మీరు ఎత్తేసుకోవడం అనేది ప్రజానీకానికి చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది మీకు మీరు ఇచ్చుకున్న కానుక సంక్రాంతికి. ఇది సంక్రాంతి కానుకంటే. కానీ ఇవాళ పత్రికల్లో చూస్తే ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో ఉద్యోగులకి ఇచ్చే డిఏలు, కాంట్రాక్టర్లకి 1248 కోట్లు ఇచ్చిన చెల్లింపులు సంక్రాంతి కానుకలు అని రాశారు. ఈ సంక్రాంతి కానుకలా హక్కులా? కాంట్రాక్టర్లకు మీరు ఏమైనా ఉత్తినే ఇచ్చారా? ఊరికనే వాళ్ళ పెట్టుబడి పెట్టి లాభం కోసం పని చేస్తే ఆ బిల్లులు మీరు ఇచ్చారు, అది కానుక. డిఏ పొందడం అనేది ఉద్యోగుల హక్కు, అది కానుక. వాళ్ళకేమో ఇవి కానుకలు, Chandrababu Naidu గారికేమో తన కేసులు తాను ఎత్తేసుకోవడమే పెద్ద కానుక. ఒక కేసు కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంచుమించుగా ఆయన మీద ఉన్న 8 కేసులు ఎత్తేశారు. Assign lands case, final report filed and closed as mistake of facts on 25th November 25. Mistake of facts అది కూడా. అది ఎప్పుడు తీసేశారు? పోయిన నెలలో, అంటే నవంబర్లో, ఇంచుమించుగా ఇది జనవరిలోకి వచ్చాము, ఇంచుమించు 45 days back అప్పుడు తీసేశారు. అది మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్. ఇదే అసైన్ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ కేసు, ఈ కేసు ఎప్పుడు తీసేశారు? ఇది కూడా final report filed and closed as mistake of facts on 25th 11 2025, అది కూడా తీసేశారు. AP state fibre net case, ఈ కేసు కూడా 14/11/2025లో నుంచి 5/12/2025 వరకు దీన్ని ఒక పిటిషన్ ఫైల్ చేస్తే ఆ ఫైనల్ రిపోర్టు సిఐడి యాక్సెప్ట్ చేసినట్టుగా A1 నుంచి A21 వరకు చెప్తూ మిగతా వాళ్ళందరినీ దీని నుంచి తీసేస్తున్నట్టుగా ఇచ్చి ఆ రకంగా దానిలో కూడా ఫైబర్ నెట్ కేసులో కూడా క్లియరెన్స్ ఇచ్చేశారు. స్కిల్ డెవలప్మెంట్ కేసు నిన్న తీసేశారు, 12 జనవరి 2026. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్ కేసు ఇవాటి వరకు ఫైనల్ రిపోర్టు ఫైల్ చేయలే. లిక్కర్ కేసు 2023లో వేసిన లిక్కర్ కేసు 1/12.